ఈ సైబర్ నేరగాళ్ళు ఏ సంఘటన జరిగినా సరే వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. చదువుకున్న వాళ్ళు కూడా దీన్ని తెలుసుకోలేకపోవడం మన దౌర్భాగ్యం నిజంగా. ఈ వాట్సాప్లో ఒక సందేశం అయితే సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే, ఈ ఆర్మీని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం విరాళాలు సేకరిస్తుందంటూ ఒక లింక్ అయితే సర్క్యులేట్ అవుతుంది. లింకు, బ్యాంక్ అకౌంట్లు ఇలా రకరకాలుగా సర్క్యులేట్ అవుతున్నాయి. ఎవరూ కూడా నమ్మొద్దు. ఇంతకుముందు అక్షయ్ కుమార్ని పెట్టి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఒకసారి Armed Force Battle Casualty Welfare Fund అని ఒకటి ఏర్పాటు చేసింది. అంటే యుద్ధంలో మరణించిన వారికి, గాయపడిన వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫండ్ని ఏర్పాటు చేస్తే అప్పుడు అక్షయ్ కుమార్ గారు దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. అయితే దాన్ని మళ్ళీ ఇప్పుడు అక్షయ్ కుమార్ పేరుతోనే ఇలాగ ఆర్మీ కోసం ఫండ్ ఏర్పాటు చేస్తున్నారు అంటూ చాలామంది దీన్ని ఉపయోగించుకుంటున్నారు. సైబర్ నేరగాళ్ళు, దొంగలు ఇష్టం వచ్చినట్లుగా పేద ప్రజల దగ్గర, మనలాంటి ప్రజల దగ్గర, ఈ దేశం అంటే ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర కూడా డబ్బులు దండుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలామంది గ్రూపుల్లో కూడా దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారు, గ్రూపుల్లో కూడా పెడుతున్నారు. కొంతమంది తెలియని వాళ్ళు కూడా, నాకు తెలిసిన మా గ్రూప్లోనైతే ఒక పోలీసే పెట్టాడు. అతనికి ఎంత చెప్పినా కూడా వినడం లేదు. ఇది జరిగింది ఇంతకు ముందు ఎప్పుడో జరిగింది, ఇది ఇప్పుడు ఆర్మీ చేయలేదని. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే రంగంలోకి దిగింది. ఇదంతా ఫేక్ ప్రచారం, ఎవరూ కూడా నమ్మవద్దు అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీకు వీలైనంత మందికి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియోను కూడా చాలా మందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి.